నారాయణపేట హస్తం పార్టీ జిల్లా అధ్యక్షులుగా మాజీ ఎమ్మెల్యే కమ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ వీరారెడ్డి సారోళ్ళ కొడుకు, ప్రస్తుత జిల్లా అధ్యక్షులు ప్రశాంతం రెడ్డి అన్నకే తెలంగాణ రాష్ట్ర హస్తం పార్టీ అధ్యక్షులు మల్లో మల్క జిల్లా అధ్యక్ష పదవులను ఇచ్చిర్రోళ్ళు. అవును, మళ్ళా ప్రశాంతం అన్నోళ్ళు మాటుకొని వాళ్ళ తాతల కాలం నుంచి కూడా ఒకటే పార్టీని పట్టుకొని ఉన్నారు. ఓ మరి ప్రశాంతం అన్నోళ్ళ నాయన దివంగత మాజీ ఎమ్మెల్యే వీరారెడ్డి సార్ అంటే ఉమ్మడి జిల్లాలోనే మంచి పేరుంది. నిజాయితీ పరునిగా, పేదల సేవకునిగా ఉంటూ ఏండ్ల సంధి కూడా ఒకటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆ సార్ లెక్కనే నెత్తురు వంచుకొని పుట్టిన ప్రశాంతం రెడ్డి అన్న కూడా కాంగ్రెస్ కండువని నమ్ముకొనే ఉన్నాడు. గందుకే కదా నిజాయితీ పరంగా ఉన్నందిచ్చానికి అస్సాం పార్టీ అధిష్టానం కూడా మల్లోకిత అన్నకే పేట జిల్లా అధ్యక్ష పదవిని కట్టబెట్టింది. ఈ పదవి స్వీకరణ కార్యను పేటలో పెడితేనంటే జిల్లా నలుమూలల సంధి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ పట్టజాలనంత మంది వచ్చి ప్రశాంతం అన్నకు కేకులు తినబెట్టి శాలువలు కప్పి శుభాకాంక్షలు చెప్పిర్రు. ఇక ఈ వేడుకలకు వచ్చిన జనం చూసి మల్లో మల్క అధిష్టానం అన్నకు పదవిని ఇచ్చినందిచ్చానికి వాళ్ళ అమ్మ రేవతమ్మ అయితే కంట్లకెంచి ఆనంద బాష్పాలను తీసుకుంటా కొడుకును గట్టిగా అత్తుకొని ఆశీర్వాదం ఇచ్చింది. ఇక అంతకంటే తొలుత పేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకుంటా పదవి బాధ్యతల స్వీకరణ ఇచ్చానికి పెట్టిన మీటింగ్ సొట్టుకొచ్చిర్రు. వచ్చుకుంటా వచ్చుకుంటా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, ప్రశాంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంట నినాదాలు పెట్టిర్రు. ఈ నినాదాల తన పేట జిల్లా కేంద్రం అంటే ఒకటేసారి దద్దరిల్లింది పో.